హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగ్ ఫోర్ కండి ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఆండాల తల్లి పాసురాలు అవి చదువుకుందాం, ఇంకా రెడీ అవుదాం, పూజకి రెడీ చేసుకుందాం అనుకుంటే ఇంకా ఒక్కొక్కటి మొదలు పెట్టుకుంటున్నానండి. పూజకైతే అలంకరణ అన్నీ చేసుకుందామని ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మీకు తెలుసు కదండి, పువ్వులు అవి కొనుక్కుని ముందే ఉంచుకుంటానని. అలాగే ఇవాళ ఆండాల తల్లికి మందారంతోనూ దీంతోనూ అలంకరించుకొని ఇలా సర్దుకుని ఇలా పెట్టుకుని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకుందాం అనుకుంటూ ఇంకా ఒక్కొక్కటి చూసుకుంటున్నాను. ఈ నెల్లాళ్ళు మార్గళ నెలలు అనగానే మనం విశేషంగా చేసుకుంటూ ఉంటాం కదా, అందులో ఈ ధనుర్మాసం చాలా విశేషంగా చేసుకుంటాము. ఈ ముప్పై పాసురాలు కూడా రోజు చే సేవిస్తూ ఉంటాం కదండి. ఇవాటి పాసురం అయితే ఇంకా విన్నవించుకుంటున్నాను. கரவைகள் பின் சென்று காணும் சென்றுண்போம் அறிவொன்றுமில்லாத ஆய்குலத்து உந்தன்னை பிரிபிறந்தனை புண்ணியாம் யாமுடையோம் குறைவொன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கு இங்கு ஒளிக்க ஒளியாது அறியாத பிள்ளைகளும் அன்பினால் உந்தன்னை சிறுபெற ஜெய்த்தனமும் சீறி அருளாதே இறைவாని தாராய் பறையேல் ఒరెంబావాయ్. ఆ శ్రీకృష్ణుడికి ఇంకా మరింత దగ్గరయ్యామండి ఈ పాసురంతో. ఎందుకంటే రేపే కదా భోగి, రేపే ఆండాల తల్లి కళ్యాణం, గోదై కళ్యాణం కూడా రేపే కదా. విశేషంగా చేసుకుంటూ ఉంటాము, ముందు నుంచి అన్నీ అమర్చుకుంటూ ఉంటాము. ఇంకా భోగి నాడైతే మనకి అందరూ భోగి మంటలు వేసుకుంటూ ఉంటారు, రేగుపళ్ళు పోసుకున్న వాళ్ళు పోసుకుంటూ ఉంటారు కదా. అదైతే ఇప్పుడే అన్నీ అనుకుంటూ ఇంకా చాలా దగ్గరికి వచ్చేసాము. ఆ శ్రీకృష్ణుని చేరుకోవడానికి ఇంకెంతో దూరంలో లేము అని అనుకుంటూ ఇంకా పూజ అయితే ఇలా కానిచ్చుకొని బయట లోపల ఇలా అలంకరణ చేసుకుని ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఆరగింపుకైతే పొంగల్ చేసుకుంటామని అంటూ ఉంటాను కదా, ఈరోజు కూడా ఇంకా బయట లోపల ఇలా పూజ పాసురాలు ఇలా విన్నవించుకుని పొంగల్ అయితే రెడీ చేసుకుంటున్నానండి ఆరగింపు కోసం. ఇంకా కోవిల్కి వెళ్దాము అని అనుకుంటూ పొంగల్ అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా కోవిల్కి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోదామని అనుకుంటున్నానండి. ఇప్పుడు రోజు అయితే కోవిల్కి కూడా వెళ్తూ ఉంటాం, విశేషంగా చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే ఇంకా కోవిల్ నుంచి రెడీ అయిపోయి వచ్చేసానండి. కోవిల్ నుంచి వచ్చేసాక ఏం రెసిపీ చేద్దామని ఆలోచించుకుంటూ ఇలా రెడీ అయిపోయి వచ్చేసాను. మామూలుగా క్యారెట్ అది ఎక్కువ తెచ్చేసారండి. ఇంతకు ముందే నేను మీకు షేర్ చేశాను కదా, క్యారెట్లు ఆవుకు పెడితే మంచిదని, దానికోసం కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఎక్కువే తెచ్చేసారు. కాకపోతే ఒకేసారి అన్నీ ఆవు కూడా పెట్టలేం కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెడుతూ ఉంటాం. సరే, ఎక్కువైపోయిన దాంతో ఏదైనా చేద్దాము అని అనుకున్నప్పుడు ఆ రెసిపీని మీకు షేర్ చేద్దామని క్యారెట్ హల్వా అయితే తయారు చేద్దామని అనుకుంటున్నాను. రోజుకు నాలుగైదు పెట్టినా సరే ఇంకా బోల్డ్ ఉండిపోయండి. సరే పాడైపోతాయేమో, ఈలోగా మనం కూడా ఏదైనా రెసిపీ పండగ కదా, ఏ స్వీట్ అయినా తయారు చేసుకుందామని అనుకుంటూ పండగకి ఏదైనా స్వీట్ అది బాగుంటుంది కదా తయారు చేసుకుంటే అని నాకు క్యారెట్ హల్వా అయితే గుర్తొచ్చిందండి. ఇంట్లో ఎలాగో చాలా ఉండిపోయండి, మీకు చూపిస్తాను చూడండి ఎంత ఉండిపోయో. ఒక బుట్ట నిండా అనుకోండి, దీని నిండా ఉన్నాయి.
సరే అన్నీ ఒకేసారి వాడేలేం కదండి. ఎంత మనం ఏది కర్రీస్ చేసుకున్నా కదా, వెజిటేబుల్స్తో ఏదైనా ప్రిపేర్ చేసుకున్నా సరే, ఏ కర్రీ చేసుకున్నా సరే దానికి అంత చల్లవు కదా. ఒకవేళ ఆవుకు పెట్టినా సరే రోజుకు నాలుగు చెప్పినా లేకపోతే ఎనిమిది చెప్పినా పెట్టినా కూడా ఇంకా చాలా ఉండిపోయండి ఆ బుట్టంతాను. సరే అదేదైనా క్యారెట్ హల్వాకి అయితే ఉపయోగపడుతుందని అనుకుంటూ ఇంకా ఒక్కొక్కటి ఇలా ఏమున్నాయి ఎలా ఉన్నాయని చెప్పి తీసుకుని చూసుకుంటున్నాను. బాగా కొంచెం పెద్దయి దీనికి మనం చెక్కుకోవడానికి, అంటే మనం క్యారెట్ హల్వా తయారు చేసుకోవాలంటే దీన్ని బాగా మనం శుభ్రంగా చెక్కుకుంటూ ఉంటాం కదా. ఫస్ట్ అయితే దీన్ని బాగా కడిగేద్దామని చెప్పేసి అన్నీ ఇంక ఎన్ని ఎన్ని చేద్దామని అనుకుంటూ ముందు ఒక ఐడియా అయితే తీసుకుని మొత్తం తీసుకుని ఇలా చూసుకుంటున్నానండి. ఈ బుట్టలో నుంచి తీసుకుని క్యారెట్ సీజన్గా కూడా చాలా బాగా వస్తుంటాయండి, రెగ్యులర్గా కూడా బాగా వస్తుంటాయి కదా. అందులోనూ చాలా ఇలా ఎక్కువ ఉన్నప్పుడు ఇలా హల్వా అది తయారు చేసుకుంటే చాలా బాగుంటుందని అనిపిస్తూ అది నేను చేసుకున్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఇదంతా మనం ఫుల్గా బాగా వాష్ చేసేసుకోవాలండి. క్యారెట్ ఎప్పుడైనా సరే బాగా మట్టితోనూ ఇసుకతోనూ వస్తూ ఉంటుంది కదా. వాష్ చేసేసుకుని బాగా రెండు పక్కల మనం ఇలా తీసేసుకోవాలి, పైన కిందను. ఇలా అన్నిటికీ ఇలా కట్ చేసేసుకోవాలండి. దీనికి మామూలుగా మనం నిలవ ఉంచుకోవడానికి కాకపోయినా సరేనండి, అప్పటికప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. హల్వా అనేసరికి నిలవ పనికిరాదు దీనికి. క్యారెట్ హల్వా ఆ రోజుకి ఆ రోజు చేసుకుని లేకపోతే ఫ్రిడ్జ్లో రెండు రోజులు ఉంచుకోవడానికి మాత్రం బాగానే ఉంటుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే నేను అన్నిటికీ ఒక్కొక్కటి ఇలా అటు ఇటు తీసేసుకుంటున్నాను. దీన్ని బాగా మనం చెక్కు పైన ఉన్న చెక్కు అంతా శుభ్రంగా ఇలా వాష్ చేసుకుని ఇలా తీసేసుకోవాలి. చెక్కు కూడా మనం పడేయాల్సిన అవసరం లేదండి. దీన్ని మెత్తని పేస్ట్లా చేసుకుని మనం మొక్కల్లో అయినా వేసేసుకోవచ్చు. ప్లాంట్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. లేదు అంటే అది ఆవుకు కూడా పెట్టచ్చండి, ఎందుకంటే మనం ఫుల్గా వాష్ చేసి బాగా చెక్కు తీసుకుంటున్నాం కదా, అదైనా ఆవుకు పెట్టచ్చు. నేను మేమేది పడేము, ఎందుకంటే మన డస్ట్బిన్లో పడేసిన దానికన్నా మనం ఇలా ఆవుకు కానీ మనం మొక్కల్లో వేసుకుంటే దాని విటమిన్స్ అది కూడా అందుతుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నిన్నటి దాంతోనే నేను చే దీంట్లో మనం గ్రేట్ చేసేసుకుంటున్నాను. ఇంకా చేయి నొప్పి అయితే తగ్గలేదండి, కొంచెం గోరు దగ్గర ఇంకా నొప్పి పెడుతుంది. అయినా సరే నాకు ఈరోజు తప్పలేదు. మా చిన్నోడైతే హెల్ప్ చేస్తాను అన్నాడు. మమ్మీ నువ్వు తీయగలిగింది తీయి, నేను చేస్తాను అన్నాడు. అందుకనైతే నేను ఫస్ట్ ట్రై చేస్తాను నాన్న, నేను తీయలేకపోతే అప్పుడు నీకు ఇస్తానని చెప్పాను. ముందైతే అన్నీ ఇలా ఒక్కొక్కటి ఇలా చేసేసుకుంటున్నానండి. ఇంకా నాకు కొంచెం సన్నదాంతో బాగా వచ్చిందని అనిపించిందండి లావు దానికన్నా. అంటే అక్కడ డిఫరెన్స్ మీకు తెలిసిపోద్ది అనుకుంటున్నాను. కొంచెం మనం గ్రేట్ చేసుకున్నప్పుడు కొంచెం వెడల్పు కన్నాలు ఉంటాయి, కొంచెం చిన్న కన్నాలు ఒకటి ఉంటుంది కదా. నాకైతే చిన్న కన్నాలది బాగా వచ్చిందని అనిపించిందండి. ముందు పెద్దదాంతో ట్రై చేశాను, దానికన్నా సన్నదాంతో ఇంకా బాగా వచ్చిందని అనిపించింది. ఇప్పుడు అన్నిటికీ ఇలా చెక్కు అది నేను ఇలా తీసుకుని దీన్ని బాగా గ్రేట్ చేసేసుకుంటున్నాను. క్యారెట్ హల్వాకి మెయిన్ ఇంగ్రీడియంట్ మనం క్యారెట్ వేసినప్పుడు ఇలా మనం తురుముకున్న దాంట్లో కూడా టేస్ట్ వస్తుందండి. ఎందుకంటే ముక్కలు కట్ చేసినప్పుడు ఒక రకంగా వస్తుంది, మనం దాన్ని పేస్ట్ చేసి వేసుకున్నప్పుడు ఒక రకంగా వస్తుంది, ఇలా మనం తురుముకుని వేసుకున్నప్పుడు ఒక రకంగా వస్తుంది అని అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు నేను తీసుకుని పెట్టుకున్న అన్ని క్యారెట్లు కూడా ఇలా వరుసగా ఇలా చెక్కు తీసుకుని ఇలా నేను గ్రేట్ చేసుకుని పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మాత్రం ఇలా మనం గ్రేట్ చేసుకుంటూ అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి.
మీలో ఎంతమంది క్యారెట్ హల్వా తెలుసు అన్నది కూడా నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. ఎంతమందికి ఈ రెసిపీ ఇంకో విధంగా అంటే డిఫరెంట్ స్టైల్లో ఎవరికి తెలుసు అన్నది కూడా నాకు డెఫినెట్గా ట్రై చేసి చెప్పండి. ఇదిగోండి ఇప్పుడు ఇలా అయితే మొత్తం ఇలా తీసేసుకున్నాను కదా నేను తీసుకున్న క్యారెట్లు అంతాను. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకుని దీన్ని ఎలా ఫ్రై చేసుకుని దీన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందైతే ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి, కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఈ నేతిలోనే మనం వేపుకోవాలండి ఫ్రై, మనకి క్యారెట్ అది వేపుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఎండు ద్రాక్ష అయితే తీసుకుంటున్నాను, మన కిస్మిస్ అంటాం కదా అదైతే తీసుకుంటున్నాను. ఫస్ట్ ఆ నేతిలో వేపేసుకోవాలి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలండి. జీడిపప్పు కిస్మిస్ నేను ఫస్ట్ వేపేసుకుంటున్నాను ఆ నేతిలో. ఒక చి నాలుగు జీడిపప్పు పలుకులు వేసుకు అంటే ఒక మనకు కొంచెం మనకి ఎంత ఇష్టమో మనం ఎక్కువ తక్కువ తిన్న వాళ్ళని బట్టి చూసి కలుపుకోవచ్చండి, అదే వేగించుకోవచ్చు. అంటే మనం హల్వాలో ఇది మిక్స్ చేసినప్పుడు దానికి ఎక్స్ట్రా మనకి యాడ్ చేసినట్టు ఉంటుందండి, టేస్ట్ అయినా దాని ఏదైనా సరే. ఇప్పుడు మొత్తం ఇలా జీడిపప్పు కిస్మిస్ నాకు ఏగిపోయాక దీన్ని పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ మాత్రం క్యారెట్కి అది వేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుని ఇలా మనం ఫ్రై ఇదంతా క్యారెట్ అంతా మనం తురుముకున్నదంతా ఇలా వేసేసుకోవాలండి. దీన్ని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ పచ్చివాసన పోయినంత వరకు మనం దీంట్లో ఫ్రై చేసుకోవాలి నేతిలో. మనం అలాగే వేసేస్తే పచ్చివాసన ఉంటుందండి. క్యారెట్ ఎంత బాగా మనం ఫ్రై చేయగలిగితే దాని టేస్ట్ డిఫరెంట్ లెవెల్లో, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఎందుకంటే క్యారెటే కదా, మనం అలా వేసేసుకోవచ్చు, లేకపోతే కొంచెం ఫ్రై అయింది కదా అని వేసేసుకోవడం అలా చేస్తే మాత్రం మనకు ఆ టేస్ట్ దొరకదు. మొత్తం క్యారెట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయినంత వరకు ఇలా మనం నేతిలోనే బాగా వేపుకోవాలి. ఎంత దానికి సరిపోయినంత నెయ్యి వేసుకోవాలి, వేపుకోవడానికి సరిపోయినంత నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు ఏంటి పండగ అంటే పెద్ద పెద్ద పిండి వంటలు, పెద్ద పెద్ద పలారాలు అందరూ రకరకాలు చేసుకుంటూ ఉంటారండి. కాకపోతే మేము చాలా సింపుల్గానే ట్రై చేసుకుంటూ ఉంటాం. ఏదైనా సరే పండగ అనేసరికి శుభమని మానకుండా ఏదో మాకు తోచిన విధంగా ఇలా పాయసం కానీ, ఇలా క్యారెట్లు కానీ, హల్వా కానీ, లేకపోతే ఇలా సింపుల్గా అయిపోయేదే ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. డైలీ రొటీన్లా కాకుండా కొంచెం సింపుల్గా ఇలా ట్రై చేసుకుంటూ దానికి ఎక్కువ శ్రమ పడకుండా ఈ తక్కువ శ్రమ పడుతూనే టేస్ట్ ఎలా మనం తెచ్చుకోవచ్చు అన్నది ఇప్పుడు నేను చేసుకున్నది మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఇలా మనం క్యారెట్ అంతా పచ్చివాసన పోయినంత వరకు ఆ నేతిలోనే ఇలా ఫ్రై అయ్యాక అప్పుడు ఏది వేసుకోవాలి, ఏం మిక్స్ చేసుకోవాలి, ఎలా చేస్తాను అన్నది మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రాసెస్ అర్థమైపోతుంది. క్యారెట్ మనం ఇలా సన్నంగా తురుముకున్నాం కదా, దానివల్ల కూడా మనకి ఫ్రై అవ్వడం ఈజీగా అయిపోతుందండి. కొంతమంది క్యారెట్ జ్యూస్ తయారు చేసుకుని దాంట్లో మనం మైదా పిండ్లు అవి కలుపుకుని కూడా హల్వా తయారు చేసుకుంటూ ఉంటారు. అది కూడా బాగానే ఉంటుందండి. కాకపోతే అది లాంగ్ ప్రాసెస్, అడగంటకుండా అలా గంట సేపు అలా కలుపుతూ ఉండాలి. ఇది అలా కాదు, జస్ట్ మనకి క్యారెట్ ఏగిపోతే మనం డైరెక్ట్గా పాలల్లో ఉడకపెట్టేసుకుంటే సరిపోద్దండి. ఇది పాలు అది ఎలా వేసుకోవాలి, ఏం వేసుకోవాలి అన్నది మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీకు గనక ఈ రెసిపీస్ నచ్చితే ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. ఇప్పుడు పాలు అయితే వేసేస్తున్నాను. క్యారెట్ మొత్తం పచ్చివాసన అంతా పోయిందండి. ఇందులో రంగులు కానీ ఎక్స్ట్రా ఫ్లేవర్స్ కానీ మనం ఏది యాడ్ చేయవలసిన అవసరం లేదు. క్యారెట్ మనకి న్యాచురల్ కలర్ ఇచ్చేస్తుంది. ఆ ఆరెంజ్ కలర్ అన్నది మనకి ఆ ఫీల్ మనకు తెలిసిపోతుంది క్యారెట్ వేయడమే. ఇంకా పాలల్లో ఉడకపెట్టడమే మనం చూసుకోవాలి. క్యారెట్ మెత్తగా ఉడికినంత వరకు మనం అటు ఇటు చూసుకుంటూ కలుపుకుంటూ ఆ పాలంతా మనం ఇలా మిక్స్ చేసుకుని అందాక ఉడకనిచ్చేయాలండి. ఇప్పుడు ఇప్పుడైతే బాగా ఉడికొచ్చేసింది కదండి. ఇలాంటప్పుడు లో ఫ్లేమ్ పెట్టేసుకుని మనం క్యారెట్ మెత్తపడినంత వరకు మనం ఉంచేసుకోవాలండి. ఇదిగోండి పాలంతా కొంచెం మనకి దగ్గరగా వచ్చేస్తుంది కన్సిస్టెన్సీ. ఇలా వచ్చేసి మనకి మెత్తగా క్యారెట్ ఉడికిందా లేదా అని మనం ఒక్కసారి మనం చేయి పెట్టుకుని చూసుకుంటే మన క్యారెట్ ఉడికిపోయి పాలంతా కొంచెం ఎగిరే టైంకి మనం అప్పుడు యాడ్ చేసుకోవాలండి షుగర్ అయినా ఏదైనాను. ఇప్పుడు నేను ముందే వేగించుకుని పెట్టుకున్నది ఇలాగ నేను జీడిపప్పు కిస్మిస్ ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. పాలు కొంచెం దగ్గరికి పడిపోయి కొంచెం క్యారెట్ ఉడికిపోయి, కొంచెం కాదండి బాగానే క్యారెట్ ఉడికిపోవాలి. ఆల్మోస్ట్ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉడికిపోయాక ఇలా జీడిపప్పు కిస్మిస్ కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. జీడిపప్పు కిస్మిస్ దీంతో పాటు మనం మిక్స్ చేసుకున్నాక అప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుని కొంచెం షుగర్ మనకి దగ్గరికి పడాలండి. షుగర్ వేసాక మళ్ళీ కూడా పలచన అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం చూసుకుని షుగర్ ఇలా యాడ్ చేసుకున్నప్పుడు కొంచెం పలచనది మనకు కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మనం చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడైతే తగినంత షుగర్ యాడ్ చేస్తానండి నేను. ఈ షుగర్ అంతా మనం మిక్స్ చేసుకుని బాగాను మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసినంత వరకు ఇలా కలిపేసుకోవాలి. ఆల్రెడీ షుగర్ వేసాక కొంచెం పలచబడుతుందండి మనం వేసిన పాలు ఈ షుగరు కూడాను మనకి కొంచెం కన్సిస్టెన్సీ థిక్ అవ్వాలి. థిక్ అవడానికి మనం ఏది యాడ్ చేయకూడదండి, అప్పుడే బాగుంటుంది. న్యాచురల్గానే ఇలా థిక్ అయిపోవాలి, అప్పుడే మనకు ఆ మిల్క్ అదిను థిక్ అంటే మనకి కోవా తయారు చేసినట్టు ఫీల్ వస్తుంది. ఇది క్యారెట్ హల్వా అయితే ఇప్పుడు నాకు రెడీ అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. జీడిపప్పు కిస్మిస్ మనం తయారు చేసుకుని ఇంకో ప్లేట్లోకి అయితే నేను షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదండి, పదే పది నిమిషాల్లో క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. దీని టేస్ట్ చూసి చెప్తాను. ఒక సర్వింగ్ ప్లే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు పండగ అనేసరికి డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ అండి. చాలా సులువుగా ఈజీగా టేస్టీగా కూడా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి చెప్తాను. చాలా వేడిగా ఉందండి. వేడి మీద తింటే ఒక రకంగా ఉంటుందండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినచ్చు, లేకపోతే నార్మల్ రూమ్ టెంపరేచర్ కూడా మనం తీసుకోవచ్చు. రకరకాల టేస్ట్ అంటే మనం చల్లగా తిన్నా వేడిగా తిన్నా మామూలుగా తిన్నా కూడా బాగుండే రెసిపీ అని అనిపిస్తూ ఉంటుందండి. కొన్ని అయితే మనం వేడిగానే తినాలి లేకపోతే చల్లగా తినాలని అనిపిస్తూ ఉంటుంది కదా. సూపర్గా ఉందండి. నిజంగా డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ. అండ్ ట్రై చేసుకున్న నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. ఈ రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఫర్దర్ వీడియోస్ పా పాస్ అవ్వడానికి మీ లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడైతే నాకు మీషో నుంచి శారీ వచ్చిందండి, పార్సిల్ అయితే వచ్చింది. సరే అది మీ ముందే అన్బాక్సింగ్ చేద్దామని చెప్పి ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ ఈ శారీ ఒక పట్టు సిల్క్ టైప్లో ఉందండి. మామూలుగా మీషోలో లో బడ్జెట్లోనే ఏమున్నాయి, కొంచెం కాస్ట్లీ రకంలా కనిపించేది, కొంచెం గ్రాండ్ లుక్ ఉన్నది లో బడ్జెట్లో ఏముందని నేను సెర్చ్ చేస్తుంటే నాకు ఈ శారీ అయితే కనిపించింది. ఈ పేజ్లో నేను తీసుకున్నాను. దీని డీటెయిల్స్ నేను కావాలంటే మీకు నచ్చితే శారీ డిస్క్రిప్షన్లో తప్పకుండా చూడండి, ఇస్తాను. ఇదైతే నాకు కొంచెం కలర్ అది కాపర్ కలర్ జరీతో ఉందండి. ఫుల్ జకాడ్ వచ్చింది. కింద బార్డర్ అయితే కొంచెం పెద్దది వచ్చింది, పై బార్డర్ కొంచెం చిన్నదే వచ్చిందిలేండి. కాకపోతే ఇది ఫైవ్ ఫిఫ్టీ ఎంతో ఫైవ్ సిక్స్టీ ఎంతో పడిందండి. దానికి ఇది వర్తే అనిపించింది. అందులోనూ నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చిందండి. Green colour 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 combination రేర్గా ఉంటుంది. అంటే మనకి white colour sari, light cream colour sari మీద కాపర్ జరీతో మొత్తం ఉందండి. అండ్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది కింద, ఒక five to six inches border వచ్చింది. శారీ మరీ పల్చగా లేదండి, మరీ దలసరిగా కూడా లేదు, లైట్ వెయిట్లోనే అనిపించింది, ఫ్యాన్సీగా కూడా కనిపించింది. మొత్తం ఇంకా వదలకుండా జరీ అండి. పైటంచు దగ్గర నుంచి మొత్తం శారీ అంతా ఫుల్గా జరీ ఉంది, కాపర్ జరీ. సరే ఆ బడ్జెట్కి నాకు ఇది కరెక్టే అనిపించింది, బాగుందని అనిపించి ఇంకా అది మీకు షేర్ చేస్తున్నానండి. దీని డీటెయిల్స్ కావాలంటే ఇస్తాను, చూసుకోండి, చెక్ చేసండి. చూసారు కదా, ఇది మొత్తం జకార్డ్ వీవింగ్తో మొత్తం శారీ ఆల్ ఓవర్ కూడా మొత్తం ఇలా కాపర్ జరీతో వచ్చిందండి. అది కూడా నాకు రేర్ కాంబినేషన్గా అనిపించింది. ఎప్పుడు బ్లూలు, వైలెట్లు, పింకులు అలాగే ఉంటాయి కదా, ఇది గ్రీన్కి కొంచెం క్రీమ్ కలరు, కాపర్ జరీ అలా నాకు కొత్తగా అనిపించింది. పైటంచు కూడా ఫుల్ హెవీ పైటంచే వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా సేమ్ పైటంచు ఎలా ఉందో అలాగే వచ్చింది. కాకపోతే ఆ బడ్జెట్కి ఇది ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి నాకు బాగానే ఉందని అనిపించిందండి. ఇంకా మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసేయండి. అంటే దీని కోడ్ నేను పెడతాను, చెక్ చేయండి. ఇది బ్లౌజ్ పీస్ వచ్చిందండి. బ్లౌజ్ పీస్కి కూడా బార్డర్ అది వచ్చింది, ఇలా పైటంచుకి అది వచ్చింది. మళ్ళీ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చిందండి. చాలా బాగుంది, నాకు బాగుందని అనిపించిందండి. చాలా రీజనబుల్ రేట్ అనిపించింది, చాలా గ్రాండ్ లుక్తో ఉందండి ఇది. అంటే కాస్ట్లీ శారీ లుక్లో మనకి ఫైవ్ ఫిఫ్టీకి ఫైవ్ సిక్స్టీకి ఇది బాగుందని అనిపించిందండి. ఈ పేజ్లో కావాలంటే మీరు చూసుకోండి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ శారీ కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మా వీడియోస్ ఫర్దర్గా రీచ్ అవ్వడానికి మీ లైక్ చాలా ఉపయోగపడుతుందని చెప్పాను కదండి. అంతేనండి ఇవాళ వీడియో. ఇది కనుక మీకు ఈ రెసిపీ నచ్చినా సరే, ఈ శారీ నచ్చినా సరే డిస్క్రిప్షన్లో శారీ డీటెయిల్స్ అది పెడతానండి.
డిస్క్రిప్షన్లో మీరు చూసుకుంటే చెక్ చేస్తే మీరు తెలిసిపోతుంది. మీషో డీటెయిల్స్, కోడ్ డీటెయిల్స్ అన్నీ పెడతాను. చాలా బాగుంది అనిపించింది, రేర్ కాంబినేషన్ అనిపించింది, క్లాత్ కూడా చాలా బాగుంది అనిపించిందండి. అంతేనండి, మళ్ళీ కలుద్దాం. పండగ హడావిడది మీకు అవుతుందని అనుకుంటున్నానండి. ఇవాళకి ఇదేనండి వీడియో, చూసారు కదండి
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.